అందరికీ నమస్కారం. Welcome to Prime9 Desk Analysis. నేను రాజు. ఇటీవల పవన్ కళ్యాణ్ మీద ఒక మాజీ ఐఏఎస్ అధికారి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఏంటి ఆ పిటిషన్ సారాంశం అంటే, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సినిమాలు తీయకూడదు, సినిమాల్లో నటించకూడదు, సినిమాలు నిర్మించకూడదు, సినిమాల్లో ప్రమోషన్ చేయకూడదు, వాణిజ్య ప్రకటనలు నటించకూడదు అని చెప్పేసి ఆయన ఒక వ్యాజ్యాన్ని దాఖలు చేయడంతో పాటు ఇటీవల విడుదలైనటువంటి హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి ప్రభుత్వ నిధులను ఆయన దుర్వినియోగం చేశారు అని చెప్పేసి ఆ పిటిషన్లో పేర్కొన్నారు. వెరీ గుడ్, చాలా అద్భుతమైనటువంటి పిటిషన్. మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి ఆయన గతంలో ఎవరి దగ్గర ఎవరికి అనుకూలంగా ఎవరి కోసం ఆయన పనిచేశారు అనేది రాష్ట్రం మొత్తం కూడా తెలుసు ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి సందర్భంలో. సరే, అది పక్కన పెడదాం. ఆయన ఎవరి కోసం పనిచేశారు, ఆయన ఎవరి కోసం పనిచేస్తున్నారు, అసలు ఆయనకు అవసరం ఉందా లేదా, నిజంగానే ఆయన వ్యక్తిగతంగా అది వేశారా, నిజంగానే రాష్ట్ర ఖజానాకి అంత అన్యాయం జరిగిపోయిందా అనేది పక్కన పెడితే, ఇక్కడ ఆయన పిటిషన్ని పక్కన పెడితే ఒక విషయం చెప్పాలి. ఏంటంటే, స్వతహాగా పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి ఒక సినీ నటుడు, అంటే అది ఆయన వృత్తి. సో ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయనకు వచ్చే జీతము 2 లక్షల నుంచి 3 లక్షల వరకు మధ్యలో ఏదో ఉంటుంది. ఆ 2 లక్షల నుంచి 3 లక్షల మధ్యలో వచ్చేటటువంటి జీతాన్ని ఆయన ఏం చేస్తున్నాడంటే, అనాథ పిల్లలు అంటే దేవుడి పిల్లలు అని పేరు పెట్టి అనాథ పిల్లలకి నెలకి వాళ్ళకి 5,000 రూపాయల లెక్కన ఒక్కొక్కరికి ఆయన ఆ డబ్బుల్ని వాళ్ళకి పనిచేస్తూ ఉన్నాడు. సరే, ఇంకా ఆయన వృత్తి ఏంటి? బ్రతకాలంటే ఏం చేయాలి? ఆయన చేస్తున్నటువంటి వృత్తిని కొనసాగించాలి. ఆయన వృత్తి ఏంటి? సినిమాలు తీయడం. మరి సినిమాలు తీయకూడదు, సో ఆయన ఆ వృత్తిని ఆపేయాలి అంటే మిగతా రాజకీయ నాయకులు కూడా చేస్తున్నటువంటి అనైతికపరమైనటువంటి వ్యాపారాలను కూడా మానేయాలి కదా. సహజ వనరులను దోపిడీ చేసేటటువంటి వ్యాపారులు చాలామంది ఉన్నారు కదా. మరి వాళ్ళ విషయంలో ఏమైపోయింది నీతి నిజాయితీ? మరి వాళ్ళ విషయంలో ఎందుకని చెప్పేసి ప్రభుత్వ నిధులు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగం కావట్లేదు? మరి వాళ్ళు కూడా వ్యాపారాలు మానేయాలి కదా. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి అనేక రకాలైనటువంటి వ్యాపారాలు ఉన్నాయి కదా. భారతీ సిమెంట్స్ ఉంది కదా, అలాగే సరస్వతికి సంబంధించినటువంటి పవర్ భూములు ఉన్నాయి కదా. సో ఈ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన సొంత కంపెనీకే తాను భూములు కేటాయించుకొని గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి భూములు మళ్ళీ పునరుద్ధరించుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి కదా జగన్మోహన్ రెడ్డి గారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 175 ఎమ్మెల్యేలు కావచ్చు, అంతేకాకుండా గతంలో పనిచేసినటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళంతా కూడా అనేక వ్యాపారాలు చేస్తున్నారు కదా. సో వ్యాపారం చేయడానికి రాజకీయానికి ఏంటి సంబంధం? వీళ్ళు బ్రతకాలి కదా, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి కదా. క్విడ్ ప్రోకోనో లేకపోతే ఇతర వ్యవహారాలకు పాల్పడో, లేకపోతే ప్రభుత్వ ఖజానాకి నష్టం చేకూర్చే విధంగానో, లేకపోతే ప్రభుత్వ ధనాన్ని వాడుకోవడమో, ఇంటి సోకుల కోసమో, లేకపోతే ఇంటి పక్కన గ్రిల్స్ కోసమో వాడుకుంటే తప్పు, కానీ సినిమాలు తీస్తే తప్పేం వచ్చింది అని చెప్పి ప్రజలంతా కూడా ప్రశ్నిస్తున్నారు. అందరూ కూడా గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన వృత్తి అది. సినిమాలు తీసుకుంటేనే ఆయనకి పూట గడిచేటటువంటి పరిస్థితి. సినిమాల్లో సంపాదించిన డబ్బుతోనే ఈరోజు ఆయన తీసుకొచ్చేసి ప్రజలకు పంచిపెడుతున్నాడు. ఆయన రాజకీయాల్లో సంపాదించుకుని రావాలా, రాజకీయాల్లో సంపాదించుకోవాలని వచ్చి ఉంటే హారాంసే ఖచ్చితంగా సినిమాలను వదిలేసి ఉంటారు. సినిమాలు అవసరం లేదు, ఎందుకంటే సినిమాలు చేస్తే డబ్బు వస్తుంది, ఆ డబ్బుతోటి ఆయన జీవనం గడవాలి, ఆ డబ్బుతోనే ఆయన ప్రభుత్వానికి సంబంధించి అంటే ప్రజలకు సంబంధించినటువంటి సేవ చేయాలి. ఎంత దారుణం, దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కనీసం ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాంప్ ఆఫీస్ను కూడా తీసుకోకుండా తన పార్టీ ఆఫీసులోనే క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా ప్రభుత్వానికి సంబంధించి ఫర్నిచర్ కావచ్చు, ఇతర వసతులకు సంబంధించినటువంటి అంశాలు కూడా తన సొంత డబ్బులతో తీసుకుంటున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ద్వారా చేయాల్సినటువంటి పనులు కూడా తన సొంత నిధులతో చేస్తూ ముందుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి ఒక సినిమా ప్రమోషన్ కోసమట ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారట. మరి ఆయనకి ఎవరు చెప్పారో లేకపోతే ఆయన దగ్గర ఎలాంటి సాక్ష్యాధారాలు ఉన్నాయో ఇది పక్కన పెడితే అది కోర్టు చూసుకుంటుంది. సరే, కోర్టులో పిటిషన్ వేశాడు, ఇవన్నీ కూడా పక్కన పెడితే నైతికంగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఎందుకంటే గతంలో చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేస్తారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని ఆయన చంద్రగిరి ఎమ్మెల్యే, తుడాకి సంబంధించి చైర్మన్. తుడాలో ఆయన చైర్మన్గా ఉంటూనే తన కుటుంబానికి కాంట్రాక్టర్లు ఇచ్చుకున్నటువంటి వ్యక్తి. అలాగే మనకు కడప మేయర్ ఉన్నారు. సో ఆయన కడప మేయర్గా పనిచేస్తేనే తన కుటుంబానికి సంబంధించినటువంటి సంస్థలకి కాంట్రాక్టర్లు కట్టబెట్టుకున్నటువంటి వ్యక్తి. అది తప్పు. అంతేగాని ఆయన వృత్తిని కొనసాగిస్తూ ఆయన డబ్బునే ప్రజలకు పంచిపెడుతూ ప్రభుత్వ ధనాన్ని ఎక్కడ కూడా వాడకుండా ఆయన తన పదవిని చాలా జాగ్రత్తగా, చాలా శ్రద్ధగా ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతతోటి ఆ భయంతో ఆయన పరిపాలన కొనసాగిస్తుంటే ఈరోజు ఆయన మీద పిటిషన్లు వేస్తారు. నిజంగా విజయ్ కుమార్ గారు ఖచ్చితంగా మీరు వేసినటువంటి పిటిషన్ ఓకే. దీంతోపాటు కొన్ని పిటిషన్లు వేయండి. గతంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారాలు చేయకూడదు, వ్యాపారాలు రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు ఎంత సంపాదించారు, రాజకీయాలను అడ్డం పెట్టుకొని వ్యాపారాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందారు, రాజకీయాలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా ప్రజా ధనాన్ని కొల్లగొట్టారు, రాజకీయ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని లేకపోతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరులను దోచుకున్నారు, ఇవన్నీ కూడా మీరు బయట తీయండి. ఒక ఆయన వచ్చేసి అటవీ శాఖ మంత్రిగా ఉంటారు, అటవీ శాఖ సంబంధించినటువంటి టెండర్లు ఆయన తీసుకుంటారు. ఒక ఆయన వచ్చేసి ఇదంతా గతానికి సంబంధించింది. ఒక ఆయన వచ్చేసి గనుల శాఖ మంత్రిగా ఉంటారు, గనులకు సంబంధించిన అన్ని కూడా ఆయన తీసుకుంటూ ఉంటారు. ఇది తప్పు. ఇది ప్రజాధనాన్ని దోచుకోవడం అంటే. అంతేగాని ఆయన వృత్తిని ఆపేసి అంటే మిగతా వ్యాపారాలు చేసుకోవచ్చా? అంటే మిగతా ఏ వ్యాపారం అయినా చేసుకోవచ్చా? గనులు చేసే ఆయన గనుల వ్యాపారం చేసుకోవచ్చా? రియల్ ఎస్టేట్ చేసే ఆయన భూములు కొల్లగొట్టొచ్చా? అలాగే సహజ వనరుల వ్యాపారం, ఇసుక వ్యాపారం చేసే ఆయన ఇసుక అమ్ముకోవచ్చా? కానీ పవన్ కళ్యాణ్ సినిమా తీస్తే మాత్రమే తప్పు వచ్చిందా? సిమెంట్ వ్యాపారాలు చేసుకోవచ్చు ప్రభుత్వం నుంచి గనులు లీజుకు తీసుకొని, అలాగే పవర్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేయొచ్చు ప్రభుత్వం దగ్గర నుంచి భూములను తీసుకొని. సో ఈ విధంగా చేసేటటువంటి వాళ్ళని తప్పు పట్టాల్సింది పోయి ఆయన ఏదో సినిమాలు తీసుకుంటుంటే ఆ సినిమాల్లో నుంచి తీసుకొచ్చి ఆ సినిమాలు తీయకూడదని చెప్పేసి పిటిషన్ వేయడం ఎంతవరకు కరెక్టో తెలీదు. దీని మీద ఖచ్చితంగా హైకోర్టు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. కోర్టులు చాలా స్పష్టంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి విజయ్ కుమార్ గారు కూడా ఆయన కోర్టులో కేసు వేయడం అది ఆయనకు ఉన్నటువంటి స్వేచ్ఛలో భాగంగానే ఉంటుంది. కానీ ఆలోచించాల్సినటువంటి బాధ్యత మాత్రం ప్రతి ఒక్కరి మీద ఉంది. అలాగే విజయ్ కుమార్ గారు ఇలాంటి వాళ్ళ మీద కూడా కేసులు కానీ వేస్తే ఖచ్చితంగా ఆయన చిత్తశుద్ధిని అందరూ కూడా విశ్వసిస్తారని తెలియజేసుకుంటూ ఇది వాటి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.